నారాయణ మండలం వెత్తల తడుకు గ్రామంలో దళితులు సాగు చేసుకున్న భూమి పైన ఫారెస్ట్ అధికారులు దౌర్జన్యం చేయడం, దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఫారెస్ట్ అధికారి ఈ మాధవి గారు అనవసరంగా వాళ్ళ హక్కు కలిగిన భూమి మీద రాద్ధాంతం చేస్తూ, వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తూ, వాళ్ళు చల్లుకుంటున్న విత్తనాలను ఆపేయడం అనేది సరైన పద్ధతి కాదు. 1975లో ఫారెస్ట్ సెటిల్మెంట్ ఆఫీసర్ వాళ్ళకి హక్కు కల్పించారు. ఆ హక్కు ఆ పత్రంలో ముగ్గురికి ఇచ్చారు. వాళ్ళ ముగ్గురు కూడా మొత్తం వ్యవసాయం చేసుకుంటా ఉన్న పరిస్థితి ఉంది. దాంతో ఆరెప్ప మొదలే కానీ లేదా సామినేని ఆదయ్య వాళ్ళు భూమిని అనుభవిస్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చేటప్పటికి గురవయ్యకి సంబంధించి 100 మంది దళితులు వీళ్ళు అనుభవించేటప్పటికి అభ్యంతరం చెప్తున్నారు. గతంలో 2016లో కార్యం అక్కడ మనకు స్పష్టంగా కార్యం శివాజీ గారు అప్పుడు మన దళిత వీళ్ళకి సంబంధించి ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా ఉన్నారు. ఆయన పరిశీలన చేసి మొత్తం కూడా వెంటనే వీళ్ళకి పట్టాలు ఇవ్వండి అని చెప్పేసి ఆదేశించారు. 2016లో 20వ తేదీ ఇక్కడ తిరుపతిలో మీటింగ్ జరిగితే 24వ తేదీ చిత్తూరులో జరిగి కలెక్టర్ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రెండోది వీళ్ళు అక్కడ ఆల్రెడీ 148 ఏఎస్ నెంబర్ 148 1975 దీని ప్రకారం చిత్తూరు కోర్టుకు వెళ్ళారు. ఆ కోర్టులో వీళ్ళకి ఏమి నిరూపణ కాలేదు, కొట్టేశారు కేసు. ఈరోజు ఈ రకంగా దళితుల్ని వేధించడం సరైన పద్ధతి కాదు. వీళ్ళ పట్టాల కోసం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి చెప్పారు. లోకేష్ తెలుగుదేశం ఆఫీసులో పోయి విజయవాడకు పోయి ఈ అర్జీలు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఈరోజు పవన్ కళ్యాణ్ నేరుగా నేతృత్వం వహిస్తున్న ఈ యొక్క ఫారెస్ట్ శాఖ నుంచి ఏ పని బాట లేక లేదన్నట్టుగా దళితుల భూముల్లోకి పోయి ఈరోజు వాళ్ళు చాలా ఇబ్బంది పెడుతున్నారు. దీన్ని చాలా తీవ్రంగా మేము పరిగణిస్తున్నాం. వెంటనే వారికి పట్టాలు ఇచ్చేటట్టుగా చేయాలి తప్ప కావాలని చెప్పి వాళ్ళు అక్కడ చేస్తున్న వ్యవసాయాన్ని అడ్డుకోవడం అనేది సరైన పద్ధతి కాదు. మిగతా ఇద్దరిని వాళ్ళు వ్యవసాయం చేసుకుంటే ఆ జోలికి కూడా పోని పరిస్థితి ఉంది. వీళ్ళు దేనికోసం ఈ పని చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి ఉంది. అక్కడ నాగయ్య అనే అతను కూడా ఈ గతంలో కూడా తెలుసు. అతను గత అనేకమైన రాజకీయ పార్టీలు అన్నీ కూడా కలిసి దళిత సంఘాలు మొత్తం కుల క్షత్రియ అన్ని సంఘాలు కలిసి పోరాటం చేసి ఈ సాధించుకున్న ఈ భూములకి ఈరోజు ఈ రకంగా చేయడం సరైన పద్ధతి కాదు. వెంటనే దీని నుంచి విరమించుకొని వాళ్ళకు న్యాయం చేయాలి. లేకపోతే అన్ని పక్షాలను కలుపుకొని సిపిఎం పెద్ద ఎత్తున పోరాటం చేస్తుందని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం.